Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే pinaple pastry cake వేసి చూపిస్తున్నా అండి. అదే pinaple coolcake. దీనికోసం అయితే నేను డైరెక్ట్ cake చేసి పెట్టేసుకున్నా అండి. కట్టింగ్ నుంచి డెకరేషన్ చూపిస్తున్నా. నా ఛానల్లో ఆల్రెడీ కొన్ని రెసిపీస్ ఆల్రెడీ ఉన్నవి స్పాంజ్ కేక్స్, అందుకోసం నేను మళ్ళీ చేసి చూపెట్టట్లేదు, ఇక్కడ నుంచి చూపిస్తున్నా. మామూలుగా అయితే బేస్లో నార్మల్గా ఎలా వేసుకుంటాం అది వెనీలా ఎసెన్స్కి బదులు పైనాపిల్ ఎసెన్స్ వేసుకున్నాం అనుకోండి, పైనాపిల్ ఫ్లేవర్ తెలుస్తుంటుంది. పైనాపిల్ పేస్ట్ చేసుకునేటప్పుడు అలా చేసుకుంటే బాగుంటుంది. సో త్రీ లేయర్స్ లాగా కట్ చేసేసుకోవాలండి. cake రెడీ అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మన బ్రెడ్ కట్ చేసుకునే cake అయింది, సారీ నైఫ్ అయిందనుకోండి, మంచిగా కట్ అయితే, లేదంటే థ్రెడ్ తోటి కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా నైఫ్ తోటే కట్ చేసుకుంటున్నా త్రీ లేయర్స్. ఈ లోపే మనము విప్పింగ్ క్రీము రెడీ చేసి పెట్టేసుకోవాలి. దాంతోపాటు షుగర్ సిరప్ కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. షుగర్ సిరప్కి అయితే షుగర్ పౌడర్ కానీ లేదంటే షుగరు ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని కరిగించుకొని, నేనైతే కాసేపు ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకుంటా అండి. తర్వాత ఇలా టర్నింగ్ టేబుల్ తీసేసుకొని దానిపైన కొంచెం విప్పింగ్ క్రీమ్ పెట్టేసుకొని కదలకుండా ఉండడానికి జారకుండా కర్చిప్ లాంటిది కూడా వేసేసుకొని cake పెట్టేసుకొని cake పైన షుగర్ సిరప్ వేసేసుకొని తర్వాత ఇలా విప్పింగ్ క్రీమ్ స్ప్రెడ్ చేసేసుకోవాలి. పైన కొంచెం పైనాపిల్ క్రష్ వేసుకుంటున్నా అండి. లేదంటే పైనాపిల్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం బాయిల్ చేసేసుకొని షుగర్ వేసేసుకొని అదిని కూడా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ఈ క్రష్ తీసుకున్నా. తర్వాత మళ్ళీ ఒక లేయర్ సేమ్ మళ్ళీ షుగర్ సిరప్ వేసేసుకోవాలి. నేను విప్పింగ్ క్రీమ్లోనే ఈసారి కొంచెం పైనాపిల్ క్రష్ కూడా వేసుకున్నా, తింటే అంటే మధ్యలో తగులుతే ఇంకా బాగుంటుందని. మళ్ళీ లేయర్ లాగా కూడా వేసేసుకోవడమే అండి. కొంచెమే వేసుకోండి, ఎక్కువ అయితే బాగా ఎక్కువ తెలుస్తూ ఉంటుంది. మీ దగ్గర ఏమైనా చెర్రీలు కానీ చాకో చిప్స్ కానీ వైట్ చిప్స్ ఏవి ఉన్నా కానీ అవి వేసుకోవచ్చండి. మనం తినేటి ఏవైనా, లేదంటే పైనాపిల్ పీసెస్ కూడా మధ్యలో వేసేసుకోవచ్చు, ఫిల్లింగ్కి బాగుంటాయి. మధ్యలో ఉన్న రెండు లేయర్స్కి అవి వేసేసుకోవడం అండి. పైన లేయర్లో వేసుకుంటే బాగుండదు. పైన పైనాపిల్ పీసెస్ లాగా పెట్టుకోవచ్చు, కానీ ఫిల్లింగ్స్ మటుకు ఈ రెండు దాంట్లో వేసుకుంటేనే బాగుంటుంది. సేమ్ ఇలానే థర్డ్ లేయర్ కూడా వేసేసుకోవాలి. ఇదైతే మా పాప బర్త్డే కోసం చేశానండి cake. ఆల్రెడీ నా ఛానల్లో ఒక టూ త్రీ కేక్స్ ఉన్నాయి, కూల్ కేక్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయొచ్చు. Black forest cake, pineapple cake ఇంకొక నార్మల్ దాంతో చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఒకసారి. తర్వాత పైనాపిల్ క్రష్ వేసేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ కూడా పెట్టేసుకోవాలి.
ఇదైతే నేను నిన్న నైటే చేశానండి. డెకరేషన్ ఏమో రాత్రి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. కొంచెం కూలింగ్ అయితే ఇంకా బాగుంటుంది cake అనేసి. ఇలా మొత్తం అంతా cake డెకరేషన్ పార్ట్ అయిపోయిన తర్వాత ఒకసారి ఎడ్జెస్ మంచిగా అనుకోవాలి. ఎక్కువ ఉన్నది తీసేసుకొని తక్కువ అనిపించిన దగ్గర స్ప్రెడ్ చేసేసుకోవాలి. నాకైతే డెకరేషన్ పార్ట్ బాగా సూపర్గా అయితే ఏం రాదండి, చేస్తా అంతే. ఇది నేను యూట్యూబ్లో చూసే చేస్తా అంటండి కేక్స్ అయితే, నేనేం నేర్చుకోలేదు. ఒక టూ టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇంట్లో కేక్స్ మటుకు బర్త్డేస్కి కానీ నేనే ట్రై చేస్తున్నా. ఇలా ఎడ్జెస్కి ఏమన్నా ఉంటే కూడా మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ ఒకసారి తక్కువ అనిపించిన దగ్గర క్రీమ్ ఎక్కువ తినని వాళ్ళు కొంచెం తక్కువనే పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత నేనైతే టూ కలర్స్ వేసుకున్నాను అండి. ఇందులో ఒక దాంట్లో ఎల్లో కలర్ ఉంటే విప్పింగ్ క్రీమ్లో యాడ్ చేసి పెట్టేసుకున్నా. ఒకటేమో వైట్, రెండు కలిపి ఒకటే నోజల్, ఇది వన్ ఎం నోజల్ తీసేసుకొని ఇలా డిజైన్స్ వేసేసుకుంటున్నా అండి. ఇలా టూ కలర్స్ అయితే లుక్ బాగుంటుంది, లేదంటే సింగిల్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని మళ్ళీ చిన్న డిజైన్ కూడా ఇలా ఇలా ఇచ్చాను. తర్వాత లాస్ట్ టైము స్ప్రింకిల్స్ తెచ్చానండి పైన వేసుకోవడానికి. ఆ స్ప్రింకిల్స్ కూడా కొన్నాను, గోల్డ్ కలర్ స్ప్రింకిల్స్, అవి కూడా అందులో పెట్టేసుకున్నా. సో మా పాపకైతే cake మస్తు నచ్చింది. నేను కుదిరితే cake కట్టింగ్ది షార్ట్లో పెడతా అండి. తర్వాత స్ప్రింకిల్స్ వేసేసుకోవడమే. సో లాస్ట్లో మా పాప బర్త్డే పిక్ ఒకటి యాడ్ చేశాను. టెంపుల్కి వెళ్ళింది మార్నింగ్. నేమ్కి అయితే మన విప్పింగ్ క్రీమ్ ఉంటుంది కదండి, అందులో రెడ్ కలర్ ఫుడ్ కలర్ ఉండే నా దగ్గర, రెడ్ ఇది కేక్దే అండి. దానికి ఇలా కవర్లో వేసేసుకొని రాశాను. కొంచెం కలర్ దీనికి బ్లాక్ ఫారెస్ట్ దానిలో సారీ బ్లాక్ కలర్ అయితే చాలా బాగా కనిపించేది. ఇది ఉంది కదా అనేసి దీంతోటే రాశాను. మేఘన అండి, హ్యాపీ బర్త్డే మేఘన అనేసి రాశాను. కొంచెం ప్లేస్ అడ్జస్ట్ కాలేదు అందులో. అంతే అండి, ఫైనల్గా cake అయితే రెడీ అయిపోయింది. cake మొత్తం రెడీ చేసేటప్పుడు మొత్తం బయటనే ఉంచుకోవద్దండి, కొంచెం అయిన తర్వాత లోపల పెట్టేసుకోవడం అట్లా చేయాలి, ఎందుకంటే మెల్ట్ అయిపోతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.